నా పేరు రేణుక, పద్నాలుగో వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను బీజేపీ పార్టీకి. అందరికీ ప్రజల సేవ చేసుకోవడానికి ప్రజల ముందుకు వెళ్తున్నాను.
చేసుకోవడానికి నేను ప్రజల ముందుకు వెళ్తున్నాను. ప్రజ ఉంటుందని ఆశిస్తున్నాను.
ప్రజల ఆశీర్వాదం ఉంటుందని ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన బీజేపీ నాయకులకు, పార్టీకి, పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
పార్టీకి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ధన్యవాదాలు. జై శ్రీరామ్. నా పేరు మామిళ్ళ నాగు ముదిరాజ్. నేను గత మూడు సంవత్సరాల క్రితం ఈ బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. అంతకుముందుకు టీఆర్ఎస్ పార్టీ ఉద్యమంలో పనిచేశాను. బీజేపీ పార్టీ చేస్తున్న పథకాలు, మోడీ గారి చరిష్మా ఇలా ప్రపంచం మొత్తం చూస్తుంది కాబట్టి నేను కూడా మోడీ గారిని చూసి మోడీ గారి విధి విధానాలకు, బీజేపీ పార్టీ విధి విధానాలకు ఆకర్షితులైన బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. ఆ చేరిన కొద్ది కాలంలోనే మూడు సంవత్సరాల్లోనే నా పార్టీ హక్కును చేర్చుకొని నా కష్టాన్ని చూసి కష్టపడే కార్యకర్తలకు విలువిస్తుందన్న ఒక అర్థానికి నేనే నిర నిరసరూపం. ఎందుకంటే మూడు సంవత్సరాల్లో వ్యవధిలో నాకు ఒక పార్టీ బీఫామ్ ఇచ్చింది. కింది స్థాయి కార్యకర్త అయినా గౌరవించే విధానం ఉంది కాబట్టి ఈరోజు బీజేపీ పార్టీ అనేది దేశం మొత్తం, ప్రపంచం మొత్తం విస్తరిస్తుంది. ముఖ్యంగా మోడీ గారు పథకాలు ఎలా ఉన్నాయంటే కింది స్థాయి అంటే గరీబీ హఠావ్ అన్న పదాన్ని ఇలా మోడీ గారు నిజం చేస్తున్నారు. ఇలా భారతదేశం ఆర్థిక వ్యవస్థలో ప్రపంచంలో మూడో స్థానంలో ఉంది. ఆ మోడీ గారు రాకముందు ఏడో స్థానంలో ఉండే. అసలు వాస్తవానికి చెప్పాలంటే మోడీ గారు ఇలా దేశానికి దొరికిన దేవుడు. అలాంటి దేవుడి ఆకర్షితమై ఇలా ప్రజల ముందుకు మేము వెళ్తున్నామంటే ప్రజలకు మేము చెప్పేది చెప్పదలుచుకుంది ఏంటంటే మోడీ గారు లేకుండా ఇవాళ భారతదేశం లేదు. మోడీ గారు ఎలాంటి పథకాలు ఇచ్చారంటే కరోనా కాలంలో కరోనా వచ్చి ఎవరు ప్రజలు కలవలేని పరిస్థితి, ఈ పక్కింటి పక్కింటి కలుసుకోలేని పరిస్థితిలో ఉన్న సమయంలో వ్యాక్సిన్ తయారు చేయించి ప్రజ ప్రజలందరికీ ఫ్రీగా వ్యాక్సిన్ ఇచ్చి, ముఖ్యంగా ఒక కాలంలో ఒక రూపాయి కిలో బియ్యం ఇస్తే ఎన్టీ రామారావు దేవుడు అన్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు రూపాయల కిలో బియ్యం ఇస్తే దేవుడు అన్నాడు. కానీ మోడీ గారు ఒక ఐదు సంవత్సరాల నుండి ఫ్రీగా ఐదు కిలోల బియ్యం, సన్న బియ్యం ఇస్తుండు. ఇలాంటిది ఇలా దేవుడు. ముఖ్యంగా ఆయుష్మాన్ భారత్ పెట్టి పేద ప్రజలకు ఎన్నో ఆరోగ్యపరంగా, రైతులకు రైతులకు సంవత్సరానికి ఆరు వేలు, ఇలా రోడ్లు, భవనాలు, విద్యార్థులు, యుద్ధాలు జరిగి దేశంలో విద్యార్థులు ఇరకపోతే, విదేశాలు ఇరకపోతే యుద్ధాలను ఆపి ఎవరి తరం కాదు, అమెరికా తరం కూడా కాదు యుద్ధం ఆపుడు. మోడీ గారు ఫోన్ చేసి యుద్ధం ఆపి మన భారతీయులను సేఫ్గా ఇలా భారతదేశాన్ని తీసుకొచ్చాడు. ఆయుష్మాన్ భారత్ అనేది ఎలాగ ఉందంటే ఆరోగ్యశ్రీ కార్డు అనేది ఓన్లీ మన రాష్ట్రంలో పనిచేస్తుంది. ఆయుష్మాన్ భారత్ అనేది భారతదేశం మొత్తం పనిచేస్తుంది. భారతదేశంలో ఎక్కడ కూలికి వెళ్ళినా, ఏ టూర్ వెళ్ళినా, ఏదైనా ఆపద జరిగితే మాత్రం ఆ కార్డు చూపించాక మనం చేసుకోవచ్చు. ముఖ్యంగా వన్ నేషన్ వన్ రేషన్ మొదలుపెట్టింది మోడీ గారే. ఒక రేషన్ కార్డు దేశంలో ఎక్కడ ఉన్నట్టు దేశంలో ఎక్కడ బియ్యం తీసుకొని తిని బతకొచ్చు. అలా చాలా పథకాలు తెస్తున్నారు. అందుకే మోడీ గారికి అందరికీ ప్రజలకు ఏం చెప్తున్నా అంటే ఈరోజు బీఆర్ఎస్కి ఓటేస్తే మోర్లేసినట్టే, కాంగ్రెస్కి ఓటేస్తే వేసినట్టే. ఎందుకంటే బీఆర్ఎస్ పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో పాలిస్తుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు గజ్వేల్ నుండి, ఆ దానికి ముఖ్యంగా మా వార్డు నుండి కౌన్సిలర్కు బీఆర్ఎస్ నుంచే ఉండే. ఆ టైంలో వాళ్ళు ఎంతో అభివృద్ధి చేసే ఉండే, ఆ అభివృద్ధిని గాలికి వదిలేసారు, అభివృద్ధి చేయలేదు. ఈరోజు ఓటేయమని ముందుకు వస్తారు. సరే బీఆర్ఎస్కి వేస్తే వాళ్ళకి ఎమ్మెల్యే రాష్ట్రంలో ముఖ్యమంత్రి లేడు, ఎమ్మెల్యే బయటకు రాడు, మూడు సంవత్సరాల నుంచి ఆయన ఫామ్ హౌస్కి అంకితమైండు. కాంగ్రెస్ కొట్టేస్తే వాళ్ళకి ఎమ్మెల్యే ఇక్కడ లేడు. మేము బీజేపీ ఏం చెప్తున్నామంటే మాకు ఒక్క అవకాశం ఇవ్వండి, మా బీజేపీ కేంద్రంలో ఉంది, ఇక్కడ గజ్వేల్లో కూడా ఉంది. ఎందుకంటే మాకు ఎంపీ గారు ఉన్నారు, ఎంపీ గారి చేత మేము నిధులు తెచ్చి కేంద్రం నుంచి నిధులు తెచ్చి మేము డెవలప్ చేసి మేము చూపిస్తాము అంటున్నాము. ఎందుకంటే ఒక అవకాశం ఏంటి, బీఆర్ఎస్ కేస్తే మూడు సంవత్సరాల కాలం గవర్నమెంట్ లేదు, వస్తుందో రాదో ఓనికి తెలియదు. కాంగ్రెస్కి ఎమ్మెల్యే లేడు కాబట్టి ఆయన నిధులు ఇవ్వని అని చెప్తుండు. కాబట్టి ఒక్క అవకాశం మాకు కల్పించాలని మా వార్డు ప్రజలందరినీ పేరు పేరున నేను కోరుకుంటున్నాను. వాళ్ళందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను. ఒక్క అవకాశం ఇస్తే మాత్రం ప్రతి గల్లీకి నేను డెవలప్ చేస్తాను. ఎందుకంటే కేంద్రం నుంచే మున్సిపాలిటీకి వచ్చే నిధులన్నీ కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులే వస్తాయి నైంటీ పర్సెంట్. ప్రతి గల్లీలో మన సీసీ రోడ్లు లేవు, సీసీ రోడ్లు చేస్తాను, ముసలి వాళ్ళకి పింఛన్లు ఇప్పిస్తాను, రేషన్ కార్డులు ఇప్పిస్తాను. వాళ్ళకి ఇల్లు లేని నిరుపేదలు చాలా మంది ఉన్నారు వాస్తవానికి. ఆ ఇల్లు ఆ ఇళ్ళకు కూడా నేను ఫైట్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళకి ఇల్లు వచ్చినాయి కానీ వాళ్ళు వేరే వాళ్ళు కబ్జా చేసుకున్నారు. నేను కౌన్సిలర్గా పోయి పోలీస్ స్టేషన్లో కూర్చోవాలన్నా వాళ్ళకి నెరవేరుస్తానని నేను పేరు పేరున తెలియజేస్తున్నాను.
పింఛన్లు, ఇండ్లు.
ముఖ్యంగా పద్నాలుగో వార్డు సమస్యలు వచ్చేసంటే తీవ్రతరం ఉన్నాయి. ఇది కూట కూతవేట్లో చెరొస్తారు అంటే గజ్వేల్ మెయిన్ గడ్డలో గజ్వేల్ ఈ వార్డు ఉంది. ఈ వార్డులో టీఆర్ఎస్ కౌన్సిలర్ ఉండి ఒక ముఖ్య నాయకుని దగ్గర ఉండి కూడా సీసీ రోడ్లు వేయించలేకపోయాడు. ఎందుకంటే వాళ్ళ కమిషన్ కకృతి పడి రెండు వందల కోట్ల బడ్జెట్ మున్సిపాలిటీలో ఉండంగా కూడా యూజ్ చేసుకోలేక చైర్మన్ మీద అవిశ్వాసం పెట్టి రాజకీయాలు చేసి ఒక ఆరు నెలలు కాలయాపన చేస్తుండడం వల్ల ప్రభుత్వం పోయింది. ఆ రెండు వందల కోట్లు కూడా రేవంత్ రెడ్డి గారు రిటర్న్ తీసుకెళ్లారు. దాన్ని అడగడానికి వీళ్ళ ఎమ్మెల్యే రాడు. కాబట్టి మా ఎంపీ గారి చేత మీకు మనకి సమస్యలు మీ ముఖ్యంగా సీసీ రోడ్లు ఉన్నాయి కాబట్టి ఆ సీసీ రోడ్లు నేను దగ్గరుండి రఘునందనరావు గారితో ముఖ్యమంత్రితో ఫైట్ చేయించానని నేను ఆ సీసీ రోడ్లు చేయిస్తాను. ముఖ్యంగా రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు, ఆ రేషన్ కార్డులు ఇప్పిస్తాను. ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, అందరు గరీబోళ్ళు, అందరు డైలీ రెక్కాడితే డొక్కాడని జనాలు రోజు కూలిపోతారు. కాబట్టి వాళ్ళందరికీ నేను ఏం చెప్తున్నా అంటే మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. ఏదైనా హాస్పిటల్లో వర్క్ ఉంటే మన గల్లీకే ఫస్ట్ హాస్పిటల్లో కాంట్రాక్ట్ వర్క్ ఉంటాయి, మార్కెట్లో కాంట్రాక్ట్ వర్క్ ఉంటాయి, మిగతా కాంట్రాక్ట్ వర్క్లు ఏమున్నా సరే మీ మీ చేసే స్థాయి బట్టి నేను దగ్గరుండి వాళ్ళకని పనులను ఇప్పిస్తానని నేను చెప్తున్నాను.
భారత్ మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న నాయకత్వం, రగన్న నాయకత్వం, రగన్న నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే, బీజేపీ బి.
జై వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మన ఓటు జిందాబాద్.